బంధువులందరికీ నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఇవాళ వీడియో ఏంటంటే, ఈ సనాతన ధర్మం కోసం ఒక అయ్యప్ప స్వామి చాలా చక్కగా ఈ ధర్మంలో ఉన్న గొప్పతనాల కోసం, ఈ ధర్మంలో మహిళామూర్తికి ఇచ్చే గౌరవం కోసం, ఒక పడి పూజ దగ్గర స్వాములు వందల సంఖ్యలో ఉన్న స్వాములందరికీ మన సనాతన ధర్మం కోసం వివరిస్తూ చాలా చక్కగా చెప్పారు. ఆ వీడియో ఇప్పుడు ప్లే అవుద్ది. నేను ఎందుకు ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, ఇక్కడ ప్రతి గ్రామంలోని మన తెలుగు రెండు రాష్ట్రాల్లో అయ్యప్ప స్వామి మాలలు వేస్తారు వేల సంఖ్యలో. ప్రతి ఒక్క గురుస్వామి అయ్యప్ప పూజ విధానమే కాకుండా ఈ సనాతన ధర్మం గొప్పతనం కోసం ప్రతి ఒక్క హిందువు ఎలా జీవించాలి, కులాలకు అతీతంగా హిందూ ధర్మ రక్షణ కోసం అవసరమైతే హిందూ ధర్మంపై దాడులు జరిగినప్పుడు ప్రతి ఒక్క హిందువు ఎలా ఐక్యతగా ఉండాలి అన్న విషయాలు ప్రతి ఒక్క గురుస్వామి పీఠాల్లోని మీరు పూజలు పెట్టినప్పుడు కానీ లేదా పడి పూజ అప్పుడు కానీ మీరు తెలియచేయగలిగితే మన హిందువుల్లో చాలా చైతన్యం వస్తుంది. ఎందుకంటే ఎడారి మతాలు చాలా పెచ్చిరేగిపోయి మన ధర్మంపై అనేక రకాల దాడులు చేస్తున్నారు. మన హిందువులతోటే అనేక విధాలుగా మన హిందువుల్ని మభ్యపెట్టి మాయమాటలు చెప్పి చాలా మన ధర్మాన్ని కించపరుస్తున్నారు. ఇలాంటివన్నీ మనం అరికట్టగలగాలంటే ముందు మన హిందువులు ప్రతి ఒక్కరిలోనూ చైతన్యం తీసుకురావాలి. ఒక్కసారి ఈ వీడియో చూడండి, చూసాక ప్రతి ఒక్కరి ఆలోచన కలుగుతుంది. అందరికీ జై శ్రీరామ్.
ఇదేంటంటే ఒక మనిషి ఎలా బతకాలి, ఒక మోక్ష మార్గం వైపు ఇది. నేను ఎందుకు విషయం, ఫర్ ఎగ్జాంపుల్ నలంద యూనివర్సిటీ అనేది తక్షశిల ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీ. దాంట్లో 1,00,000 పుస్తకాల పైగా ధ్వంసం చేశారు. అటువంటి మన గొప్ప చరిత్రను వక్రీకరించారు. అందరూ అర్థం చేసుకోవాల్సింది. ఇంకోటి ఏంటంటే హిందూ ధర్మం అనేది ఏదైతే ఉందో మీరు ఆలోచించండి. స్త్రీకి గౌరవించిన ఏదైనా ఒక మతం ఉందంటే అది హిందూ మతంలోనే స్త్రీకి గౌరవించారు. ఒక ఆది పరాశక్తిగా, ఒక అమ్మవారిగా, పురుషుడితో సైతం సమానంగా గౌరవించిన ఏదైనా మతం ఉంది అంటే కనుక అది హిందూ మతమే. ఇంకోటి, మన మతంలో ప్రతి కూడా చెట్టుకి పుట్టకి ప్రతి దాన్ని కూడా దేవుడి కింద కొలుస్తాం. సూర్యుడు దేవుడు, వాన దేవుడు, అగ్ని దేవుడు, వాయుదేవుడు, మరి తులసి మొక్క దేవత, ప్రతిదీ కూడా దేవత, దేవుడు దేవత అంటే మనం హిందూ మతంలో అభివర్ణించబడింది. నేను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న తర్వాత తత్వమసి, నువ్వే పరమాత్మవు అంటే ప్రతి మనిషిలో కూడా పరమాత్మను చూసుకోవాలి అంటే ఈ రకంగా చెప్పిన ఏదైనా మతం ఉందా? ప్రతి మనిషిలో కూడా ధర్మాన్ని చూడు, ప్రతి మనిషిలో కూడా దేవుణ్ణి చూడు అని చెప్పిన ఏకైక మతం మన హిందూ మతం అది. ఇటువంటి హిందూ మతం గురించి జరిగింది ఏంటంటే బేసిక్గా కుల వివక్ష అనేది కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చరిత్రలో ఎప్పుడు కూడా ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ ఎలా అవ్వాలనుకుంటాడో, ఒక పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ ఎలా అవ్వాలనుకుంటాడో, ఒక ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ ఎలా అవ్వాలనుకుంటాడో, అదేవిధంగా చరిత్రలో బలవంతులు తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడం కోసం బలహీనుల మీద చూపించిన వివక్ష, కుల వివక్ష అనేది. దీన్ని హిందూ మతాన్ని ఒక దీని కింద వాడుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడేది ఏంటంటే మనుస్మృతి. మనుస్మృతిలో కులం గురించి చెప్పబడింది. మనుస్మృతిలో కులం గురించి చెప్పబడలేదు, వర్ణాల గురించి చెప్పబడింది. మీరు చూడండి, ప్రతి ఒక్కరూ సమానమే అనుకుంటే ఎవడు పని చేసేవాడు, ఎవడు కష్టపడి పని చేసేవాడు, అర్థమవుతుందా? సో డివిజన్ ఆఫ్ లేబర్ అనేది ఎప్పటికీ ఉండాలండి. డివిజన్ ఆఫ్ లేబర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఐఏఎస్ ఉంటాడు, ఒక ఐపీఎస్ ఉంటాడు, ఒక కానిస్టేబుల్ ఉంటాడు. నేను నువ్వు ఈక్వల్ అనుకుంటే సరైన మార్గం నడుస్తుంది? అది సరైన మార్గం నడవదు కదా. సో హిందూ ధర్మంలో మనుధర్మం అనేది ఏదైతే ఉందో నాలుగు వర్ణాల కింద విభజించి వాళ్ళకి ఏ విధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక వర్ణంలోంచి ఇంకొక వర్ణంలోకి మారచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అది చూసుకుంటే వ్యాస మహర్షి అని ఉన్నాడు. వ్యాస మహర్షి ఎవరైతే ఉన్నారో ఒక బోయవాడు. అటువంటి వ్యాస మహర్షి జ్ఞానాన్ని సంపాదించి ఒక బ్రాహ్మణుడిగా మారినట్టే. తను ఏదైతే గ్రంథాలు రచించాడో, అంటే మనం నాలెడ్జ్ని సంపాదిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నానండి, నేను ఎక్కడో పల్లెటూరులో బతికాను, పామారు సొంతూరులో బతికాను. మా నాన్నగారు వాళ్ళ కష్టార్జితంతో మమ్మల్ని చదివించారు. ఈ రోజు మేము నాలెడ్జ్ సంపాదించాం. నన్ను పెద్దోళ్ళు కూడా వచ్చి నన్ను సార్ అని పిలుస్తున్నారు. ఈ గౌరవం నాకు ఎలా వచ్చింది? నేను సంపాదించిన నాలెడ్జ్ వల్ల. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నాలెడ్జ్ సంపాదిస్తే కనుక వాళ్ళు గొప్పవారుగా మారొచ్చు అని చెప్పింది మనుస్మృతిలో అయితే. కాకపోతే దాన్ని కొంతమంది వాళ్ళు వక్రీకరించి వాళ్ళ ఆధిపత్యాన్ని నిలబెట్టడం కోసం చేసిందే కుల వివక్ష అనేది, సరేనా? సో హిందూ మతంలో కుల వివక్ష అంటే ఇప్పుడు పక్క మనిషినే నువ్వు దేవుడి కింద చూడు అని చెప్పిన దాంట్లో కులం అనేది హిందూ మతంలో ఉందని చెప్పడం అనేది చాలా పెద్ద బూత్ అండి, సరేనా? హిందూ మతం అనేది అందరినీ కూడా సమానంగా చూడు, నువ్వు నీ పక్కోడు కూడా పరమాత్మ అని చెప్పడం జరిగింది, సరేనా? సో అందుకని చెప్పేసి సనాతన ధర్మం అనేది ఏదైతే ఉందో మనందరం కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళందరూ కూడా ఉదయాన్నే వచ్చి దేవుడికి అర్చన చేయడం, మంత్రాలు చదివించడం ఇది అనుకుంటున్నారు. ఇది హిందూ మతం, హిందూ ధర్మం వేరు. హిందూ ధర్మం అనేది ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది సనాతన ధర్మం. అది పాటిస్తా మనం ఈ పూజలు చేస్తే ఫలితం ఉంటుంది తప్ప బయటికి వెళ్ళి పాపాలు చేసి దేవుడి దగ్గరికి వచ్చి చేస్తానంటే అవదండి. సో అందరూ కూడా హిందూ ధర్మాన్ని పాటిస్తా హిందూ మతంలో ఫాలో అవుతూ ఉండాలి, సరేనా? సెకండ్ ఏంటంటే ఉపవాసాలు చేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అయ్యప్ప మాల ఉందండి. నేను చాలాసార్లు కొన్ని మానేయాలనుకుంటాను, అంటే నాన్ వెజ్ తిన్నా మానేయాలనుకుంటాను. కాకపోతే ఏంటంటే 2 రోజులు మానేస్తే మళ్ళీ మూడో రోజు తింటాను. 41 ఈ ఏదైతే ఉందో ఫస్ట్ టైం నా జీవితంలో ఇన్ని రోజులు నేను తినకుండా ఉండడం అనేది అది కేవలం ఏంటంటే అంటే ఇప్పుడు అయ్యప్ప మాల ఏదైతే ఇస్తున్నామో ఎప్పుడు కూడా నాకు ఒక క్రేవింగ్ కానీ ఏమీ రాలేదండి. ఒక క్రేవింగ్ కానీ ఒక ఆలోచన కానీ ఏమీ రాలేదు. అంటే ఇది ఒక జీవన విధానం. అయ్యప్ప మాల అనేది ఒక జీవన విధానం. నన్ను అడిగితే ఏంటంటే 25 సంవత్సరాల లోపు ప్రతి హిందువు కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లల చేత కంపల్సరీ అయ్యప్ప మాల వేయించాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఎందుకంటే మనకి ఇప్పుడు చాలా సుఖాలు అలవాటైపోయినాయి. చెప్పులు లేకుండా చన్నీళ్ళు స్నానం చేస్తా, నేల మీద పడుకుంటా, బ్రహ్మచర్యం పాటిస్తా, అంటే మనల్ని మన సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవడానికి ఇది ఒక ఏదైనా ఒక అలవాటు కనుక 41 రోజుల పాటు మనం కంటిన్యూస్గా చేస్తే అది మన జీవితంలో ఒక అలవాటు కింద మారే అవకాశం అయితే ఉంటుంది. అటువంటి దానికి అయ్యప్ప మాల అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ప్రతి హిందువు కూడా అయ్యప్ప మాల, హిందువు అని కాదు, ప్రతి మనిషి కూడా అయ్యప్ప మాల వేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, నేను కన్యస్వామిగా లైక్ మా రామచంద్రపురం అన్నదాన సమాజంలో జాయిన్ అవ్వడం జరిగింది. మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో, మా పీఠాధిపతి ప్రధాన స్వామి గారి ఆధ్వర్యంలో మాకైతే పూజలు అంటే నాకు ఇంకా 5 రోజులు ఉందనగానే డాక్టర్ గారితో చెప్తున్నాను, సరే వెళ్దాం సార్, పూజ మిస్ అయిపోతాం.